ఏపీకి మూడు వేల ఎనిమిది వందల పదిహేడు జీ కోట్ల జీఎస్టీ ఆదాయం. ఇక ఉద్యోగుల జీతాలకు డోకా లేదు. ఉద్యోగుల జీతాలకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర నిధులైతే ఉన్నాయి. దానికి అదనంగా దానికి అదనంగా మళ్ళీ ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల కోట్లు అయితే ఏపీ ఖజానాకు అయితే వచ్చి చేరడం అయితే జరిగిందనమాట. సో దీంతో ఉద్యోగులకైతే ఇక్కడ జీతాలు పెన్షన్లకు సంబంధించిన డోకా అయితే లేదు. జీఎస్టీ కింద ఫిబ్రవరి నెలలో తెలంగాణకు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు వస్తే ఆంధ్రప్రదేశ్కి అయితే మూడు వేల ఎనిమిది వందల కోట్లు అయితే వచ్చింది. సో మొత్తంగా వీటిని అయితే విడుదల చేశారనమాట. అన్ని రాష్ట్రాలకు సగటు ఆదాయంలో పది శాతం పెరుగుదల కనిపిస్తే మనకి ఫిబ్రవరిలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొంతవరకు తగ్గుదల కనిపించింది అనమాట. తక్కువ అయితే నమోదైంది. అయితే ఈ డబ్బులు ఆల్రెడీ ఖజానాకు అయితే రావడం జరిగింది. ఈ ఖజానా నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే వివిధ వాటికి ఉపయోగించబోతుంది. ఆల్రెడీ నిన్న కొంతమందికి జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు అయితే సిద్ధమయ్యారు. సో ఈరోజు అదేవిధంగా మొత్తంగా రేపులో మొత్తం అంతా కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఖజానాకు అయితే డబ్బులు అయితే పుష్కలంగా ఉన్నాయన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఫిబ్రవరి నెలకు సంబంధించి మార్చి నెలలో ఇచ్చే జీతాలు పెన్షన్లకు సంబంధించి ఆదాయ సమాచారం. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.